తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Sir చివరిగా ఇది పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి చాలా గ్రాండ్గా. రేపు నవంబర్ 23కి నుంచి మొదలయ్యి నెక్స్ట్ 2026 నవంబర్ 23కి ఆయన శత జయంతి ఉత్సవాలు ముగుస్తాయి.
పెద్ద పెద్ద అవును
ఇప్పటికే మరి ప్రపంచం అంతా జరుగుతోంది.
అవును
నాన్నగారికి బాబాకు కూడా బాగా అనుబంధము, మీరు కూడా సత్యసాయిబాబాతో ఇది ఉంది కదా, ఏం చేశారా సార్ ఈ సెంటినరీ బాబా?
అవునండి. ఇవన్నీ ఆయన ఇచ్చిందే సార్.
బా
ఇది సత్యసాయిబాబా గారు ఇచ్చారు, ఇది సత్యసాయిబాబా గారు ఇచ్చారు, ఇంకో చైన్ ఇచ్చారు, అది ఆయన సృష్టించి ఇచ్చారనమాట.
ఓ బాబాతో ఒక అనుబంధం తలుచుకో మీరు కంపోజ్ చేశారా పాటలు ఏమన్నా?
అనుభవం చాలా ఉందండి. ఎస్, నేను ఎవ్రీ ఇయర్ ఆయన చేస్తుంటానండి. ఎవ్రీ ఇయర్ ఆయన బర్త్డేకి వాళ్ళు స్వామి లేరని ఇప్పుడు వెళ్ళడం మానేశాను నేను అక్కడికి. స్వామి ఉన్నంత వరకు నాకు పెద్ద భక్తి లేదండి, ఆయన అంటే అంత ఇష్టం. చాలామంది కాంట్రవర్సీలు ఉన్నాయి, కొంతమంది ఆయనని ఉన్న మనిషి ఊరికి అంత అబద్ధం అని కొందరు అనేవాళ్ళు ఉన్నారు, క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉన్నారు, పిచ్చ భక్తులు ఉన్నారు.
అవును, అదే అంటారు
నేను పిచ్చ భక్తుడిని కాదు, క్రిటిసైజ్ చేయను సార్.
ఆయనంటే
ఆయన ఆంధ్రప్రదేశ్ నీళ్ళు ఇచ్చారు, అది తప్ప, అది అది గుర్తులేదా?
అవును అవును, సేవ.
అక్కడ ఆ పుట్టపర్తి అనే వాళ్ళకి నీళ్లు లేని వాళ్ళకి మొత్తం ఫుల్ నీళ్ళు ఇచ్చారు. తమిళనాడుకి మొన్న 350 కోట్లు ఇచ్చారు. మీకు సడన్గా కారు, మీరు ఊరు వెళ్తున్నారు సార్, కార్ బ్రేక్ డౌన్ అయింది సార్, బ్రేక్ పంచర్ అయిపోయిందో లేకపోతే ఏదో మీరు అయ్యో ఫ్యామిలీతో ఉన్నారు ఆ టైంలో మీకు ఏదో హెల్ప్లెస్, మీరు ఏంట్రా అప్పుడు సెల్ ఫోన్ లేదు ఏమీ లేదు ఎలాగా అన్న టైంలో ఒక కారు ఏదో వచ్చి వచ్చి ఏమైంది సార్, ఏం ప్రాబ్లం, రండి నేను చేసిస్తానని మిమ్మల్ని రెడీ చేసి కారు మళ్ళీ స్టార్ట్ చేసి అప్పుడు ఆడేవాడు నీకు మీకు దేవుళ్ళలాగా వచ్చాడు, దేవుళ్ళలాగా వచ్చి నన్ను కాపాడాడు, లేకపోతే నేను అందుకునేవాడిని కాదు.
అంటాం కదా, అంటాం.
అదే సత్యసాయిబాబా, అదే దేవుడు.
చాలా బాగా చెప్పారు. అలా మీకేమైనా ఉన్నాయా సార్ ఆయనతోటి ఏమన్నా అటువంటి
ఆయనే చెప్తుంటారు సార్. చాలామంది సార్లు అన్నారు అక్కడికి వెళ్తే ఇదొక ఇన్ఫర్మేటివ్. అక్కడ ఉన్నంత వరకు కొంగు ఇలా వేసుకుంటారు సార్, కొంగులు వేసుకొని ఇలా కూర్చుంటారు. ఆయన గమనించి ఒకరోజు అన్నారు, ఆయన ఒక్కోసారి ఆయనే స్వామి అంటారు.
<laughs>
స్వామి ఇక్కడ ఉన్నంత వరకు ఆయన కొంచెం హ్యుమానిటీ కూడా ఉంటుంది, కృష్ణుడు కదా ఆయన.
<laughs> అదే అదే అవును,
ఇలాగా స్వామి ఉన్నంత వరకు మీరు కొంగుముడులు వేసుకొని చాలా జాగ్రత్తగా ఉంటారు. స్వామి అటు వెళ్ళిపోగానే రూములోకి మీరు ఇంకా మళ్ళీ డ్రెస్సులు మారిపోతాయి, మీ స్టైల్స్ మారిపోతాయి, అన్నీ నాకు తెలుసు మీ గురించి, ఈ వేషాలంతా నా దగ్గర వెయ్యొద్దు అన్నారు.
<laughs> అన్నీ తెలుసు ఆయనకి. సార్ మీకేమన్నా ఆయనతో ఏమైనా ఉన్నాయా సార్ బాబాతో ఏమన్నా ఇటువంటి ఒక సంఘటనలు ఆశ్చర్యకరమైన ఆనందాన్ని ఇచ్చిన మీకేమన్నా?
అలా నాకు అయ్యింది సార్ ఒకసారి. అది నేను వాళ్ళకి రేడియో సాయి, రేడియో టీవీ అందులో కూడా చెప్పాను. ఒకసారి హెవీ రైన్ సార్, అప్పుడు డెక్కన్ ఫ్లైట్ అనే ఉండేది.
వీల్స్.
హ్మ్.
అప్పుడే కొత్త ఎయిర్లైన్స్ అనేది ఎప్పుడు ఇండియన్ ఎయిర్లైన్సే, నెక్స్ట్ డెక్కాన్ అనేది ఒకటి వచ్చింది, లో budget train, హెవీ రెయిన్ అనమాట.
హ్మ్. Deccan flight. అవును. హ్మ్.
అప్పుడు వెళ్తున్నప్పుడు పుట్టపర్తికి వెళ్తున్నప్పుడు ల్యాండ్ అవ్వడానికి వాడికి ఏం కనబడట్లేదు.
హ్మ్.
అప్పుడు అందరు భక్తులే ఆ రోజు, చార్టర్డ్ ఫ్లైట్ లాగా అయిపోయింది ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎయిర్పోర్ట్ కూడా ఉంది కదా ప్రశాంత నిలయంలో.
అవును. పుట్టపర్తిలో ఉంది.
ఆ రోజు వాడు పైన పైలట్ చెప్పేశాడు, మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాం, వాతావరణం అనుకూలం కావట్లేదు, మనం ల్యాండ్ అవ్వలేము, ల్యాండ్ అవుతే క్రాష్ అయిపోతుంది ఫ్లైట్, నాకే ఎయిర్పోర్టే కనబడట్లేదు, అది ఇది మొత్తం మాయగాల్లో ఉన్నాం మనం, నేను రిటర్న్ అయిపోతున్నాను.
వాతావరణం అనుకూలంగా లేదు.
అప్పుడు వీళ్ళందరూ ఓ ఏడ్చేస్తున్నారు. నేను మామూలుగానే కూర్చున్నాను, నాకు అంత ఇది లేదు కదా.
హ్మ్. దిగితే దిగుతుంది, తర్వాత చూద్దాం నేను.
అదే ఏం చేస్తాం మరి, పైలట్ మళ్ళీ ఫ్లైట్ పడిపోతే పోతాం కదా, సరే అతని డెసిషన్ అతనిదే అన్నట్టు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మరి నో పైలట్ జీ ఓ అని సాయిరామ్ సాయిరామ్ అని ఒకే అరుపులు భజన్స్ అన్నీ చేస్తున్నారు.
హ్మ్.
ఆడన్నాడు, కాసేపు ఆపండి అవన్నీ, మీ స్వామి కదా వాడు అనేసాడు ఆ పైలట్,
<laughs> అవును. చాలా డిస్టర్బెన్స్ కాదు బ్రెయిన్‌కి.
మీ స్వామి కదా, మీరు భక్తులు వస్తున్నారు కదా, మీరు ప్రే చేయండి, సాయిరామ్ సాయిరామ్ అనండి, నాకు దోమ కనబడితే నేను ల్యాండ్ చేస్తాను అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజం సార్, ఇది సత్యంగా చెప్తున్నాను, దీని మీద ఒట్టు.
అది అవును. అవును.
వాళ్ళు అలాగే చేశారు sir.
హ్మ్.
Sairam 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 Sairam, we want to land, we want to land, we want to land అన్నారు సార్.
హ్మ్.
మేఘాలు ఇలా వెళ్ళిపోయినాయి, ల్యాండ్ చేశాడు సార్.
హ్మ్. అబ్బా! అద్భుతం.
అది ఇది నాకు ఒకసారి పరిచయం, నేను స్వయంగా చూసింది.
హ్మ్. మీ కంటితో మీరు డైరెక్ట్ స్వయంగా చూసింది. హ్మ్. సో, అలాగా బాబాతో ఆయన పట్ల ఉన్న ఇష్టంతో ఎవ్రీ ఇయర్ కూడా ఆయన పుట్టినరోజుకి మీరు ఆయన పాటలు కంపోజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ శత జయంతి సందర్భం కూడా చేశారా?
వెళ్తుంటా సార్ చాలా దగ్గర దగ్గర 30-40 పాటలు బ్యాలెన్స్
ఓహ్! సార్, మీ ప్రాజెక్టులు ఇప్పుడు ఏమైనా ఉన్నాయా సార్? భవిష్యత్తు ప్రాజెక్టులు ఇది నేను చెయ్యాలని ఏమైనా ఉన్నాయా మీకు ఇంకా సంకల్పం?
ఉన్నారు సార్, ఉన్నాయి.
ఆ! ఓహ్!
నేను నెక్స్ట్ చెప్తా, సస్పెన్స్ ఉన్నాయి సార్.
ఓకే. ఓకే. <laughs> అలాగే మీ వారసత్వం ఏమైనా కొనసాగుతుందా సంగీతంలో?
లేదండి, పాప పాడుతుంది అప్పుడు రెండు మ్యూజిక్ టీచర్గా అదే క్లాసెస్ ఇస్తున్నారు.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు అదొక ఫ్యాషన్ అయిపోయింది, world wide music interest ఎక్కువైపోయి ఆన్లైన్ క్లాసెస్.
అవును.
కరోనా వచ్చి కొన్ని బాగుపడినాయండి.
ఓహో!
కరోనా వచ్చి బాలుగారు పోగానే బాలుగారు టైపు, బాలుగారు పోయిన తర్వాత బాలుగారు వాయిస్ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు చాలా బాగా హెల్ప్ అయిపోయింది.
అది బాధాకరమైన అంశం. అవును.
మా రాము అని ఉంటాడు, నెల్లూరు రాము అని, వాడు బిజీ.
అవును. ఆ!
రాము కాల్ షీట్ తీసుకొని ప్రోగ్రామ్ డేట్లు పెడుతున్నారు తమిళనాడులో.
కచేరీలు.
అలాగా ఇవి ఎక్కువైపోయినండి క్లాసులు. ఆన్లైన్ అనేది కరోనా టైంలో ఆన్లైన్లు, వర్క్ ఫ్రమ్ హోమ్లు చూడండి, వర్క్ ఫ్రమ్ హోమ్లో అవి అలా కంటిన్యూ అవుతున్నాయి.
ఇప్పుడు అమ్మాయి అలాగా.
అలాగే ఈ అమ్మాయి క్లాసులు ఇస్తుంది, ఆన్లైన్ క్లాసెస్.
ఒక అమ్మాయి మీకు?
అమ్మాయి బాబు, బాబు is employee, Murugappa గ్రూప్స్లో ఎంప్లాయీ.
అబ్బాయి. అబ్బాయి okay. ఓకే. ఓకే. అమ్మాయి సంగీతం వారసత్వం కొనసాగుతుంది అంతే కదా! ఆ!
జరుగుతుంది. నా మనవడు కూడా వాడు ఏదో పాడుతున్నాడు. మొన్న తిరుపతిలో నాద నీరాజనం ప్రోగ్రాంలో పాడాడు.
అబ్బో! ఓహ్!
Very good. అది నేను ఎందుకంటే సంగీతం మీ ఇంట్లో సంగీతం రాజేశ్వరరావు గారితో ప్రారంభం అవ్వలేదు, మీతో ముగియలేదు. అది ఎప్పటి నుంచో మీ ఇంట్లో తరతరాల నుంచి సంగీతం ఉంది. ఆ జనరేషన్స్ తరతరాలు మీ అమ్మాయి, మీ మనవడు వాళ్ళలో కూడా సంగీతం ప్రవహిస్తూనే ఉంది.
ఉందండి, ఉంది.
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.